Hi friends, welcome to our channel Ongole bulls lover Anil ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. సో ఫ్రెండ్స్, ఈరోజు ఒక క్రొత్త వీడియోతో మన ఛానల్లో వస్తున్నానండి. ఆ వీడియో ఏమిటంటే ఒక షెడ్ వీడియో అనేది మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. సో షెడ్డు వీడియోలోకి వెళ్తే శ్రీ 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 బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారండి. బొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి షెడ్డులో అయితే ఉన్నామండి. సో ఫ్రెండ్స్, వారి దగ్గర ఏ ఏ గీతలు ఉన్నాయో ప్రతి ఒక్కటి చూపిస్తానండి. వారి దగ్గర మొత్తానికి అయితే మూడు జతలు అయితే ఉన్నాయి. ఒకటి సీనియర్ జత ఒకటి ఉందండి, ఇంకా నాలుగు పళ్ళ జత, మూడు నాలుగు పళ్ళ గిత్తలు ఉన్నాయి, ఒక ఆరు పళ్ళ గిత్త ఉంది. సో ఒక్కొక్కటి వివరాలు తెలుసుకుందాము. సో ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసేవారు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇంకా గిత్తల గురించి, గిత్తలు ఎలా ఉన్నాయో ప్రతి ఒక్కటి కామెంట్ రూపంలో తెలియజేయండి. నా సాధ్యమైనంత వరకు, నాకు తెలిసినంత వరకు నేను కామెంట్లో పోస్ట్ చేస్తానండి. సో అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి అండి. వీడియో నాకు సపోర్ట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, సరే, thank you all of you. Video వివరాలకు వెళ్తే మరొకసారి చెప్తున్నానండి, ఈ షెడ్ వచ్చేసి శ్రీ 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 బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారండి. సో ఇక్కడ కనిపిస్తున్నటువంటి గిత్త వచ్చేసి అశ్వత్థామరెడ్డి అండి, సీనియర్ గిత్త. మీకు అందరికీ తెలిసిందే, అయినా నేను వీడియో వీడియో పోస్ట్ చేస్తున్నాను కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్తాను, నాకు తెలిసినంత వరకు చెప్తానండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తున్నట్టు గిత్త అశ్వత్థామరెడ్డి సీనియర్ గిత్త. ప్రజెంట్ ఇప్పుడైతే సీనియర్లో ఆడుతుంది, సీనియర్ విభాగంలో. సో మరొక గిత్త చూపిస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి అశ్వత్థామరెడ్డికి జతగా అండి ఈ గిత్త వచ్చేసి ఆదికేశవరెడ్డి, అశ్వత్థామరెడ్డి గిత్తకి జతగా అండి ఇది ఆదికేశవరెడ్డి. ఇది సీనియర్ గిత్త. సో మరొక గిత్త చూపిస్తాను. ఈ గిత్త వచ్చేసి నాలుగు పళ్ళ గిత్త అండి. ఈ నాలుగు పళ్ళ గిత్త నాలుగు పళ్ళ విభాగంలో ఆడుతుంది.
వారి దగ్గర మొత్తం నాలుగు పళ్ళ గిత్తలు మూడు ఉన్నాయి, ఒకటి ఆరు పళ్ళ గిత్త ఉంది. సో ఇక్కడ కనిపిస్తున్న గిత్త ఈ గిత్త నాలుగు పళ్ళ గిత్త అండి. ఇది కూడా నాలుగు పళ్ళ గిత్తనే, నాలుగు పళ్ళ విభాగంలో ఆడుతుంది, నాలుగు పళ్ళతోనే ఉంది. సో ఈ గిత్త కూడా మరొక గిత్త, ఈ గిత్త కూడా నాలుగు పళ్ళ వయసులో ఉంది, నాలుగు పళ్ళ విభాగంలో ఆడుతుంది. సో మంచి టెంపర్ గల బుల్ అండి. సో మరి ఒక గిత్త అండి, లాస్ట్ ఈ గిత్త వచ్చేటప్పటికి ఇది ఆరు పళ్ళ వయసులో ఉందండి. ఆరు పళ్ళ గిత్త, ఆరు పళ్ళ విభాగంలో దిగాలండి, ఇది ఆడాలి. ఈ గిత్తను ఇందాక చూపించిన ఈ మైల గిత్తను జతగా ఆడబోతున్నారు. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేయండి. So friends, thank you all of you. Me support ఇంకా ఉంటే నేను మరి మంచి మంచి వీడియోలు అయితే చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మీకు తెలుసు అందరికీ, నేనైతే లైవ్లో అయితే ఎక్కువ ఇవ్వను, జస్ట్ ఎప్పుడన్నా చిన్న చిన్న వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటాను. So friends, thank you, thank you all of you.